Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది 299 రూపీస్ ఉంది. తెలుగు మీడియం కోర్స్ అనేది 199 రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఒకవేళ సిలబస్ ఏమైనా చేంజ్ అయినా కూడా దానికి సంబంధించిన అంశాలు దీనిలో యాడ్ చేయబడతాయి. ఇంకా అదే కాకుండా గ్రూప్ 2కు సంబంధించి తెలుగు మీడియం కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. సో దీనిలో మీకు ఇంగ్లీష్ మీడియం కోర్స్ ఏదైనా కూడా ఒక 30 to 40 డేస్లో పూర్తి కోర్స్ అనేది అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడైతే ఒక 300+ అవర్స్ క్లాస్ అయితే అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ సంబంధించినటువంటి తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కోర్సు కూడా అందుబాటులో ఉంది. ఇంకా అదే కాకుండా ఎస్ఐ, కానిస్టేబుల్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన కోర్సెస్ కావచ్చు, అండ్ మంత్ వైజ్గా టాప్ 100 బిట్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ కూడా మనం అందిస్తున్నాం. సో మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నెలాఖరులోగా స్థానిక షెడ్యూల్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. నేటి క్యాబినెట్ సమావేశంలో చర్చ. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు, గ్రామాలు, పంచాయతీలో ఓటర్ల జాబితాల తయారీ పూర్తి, పట్టు కోసం కాంగ్రెస్ బీఆర్ఎస్ పోటాపోటీ అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో అదే అప్డేట్ ఇక్కడ మనకు వేరొక న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. జూలై 2వ వారంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ నెలాఖరులోగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకు నోటిఫికేషన్, తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు నిర్వహించేటువంటి యోచన, త్వరలో జరిగేటువంటి మంత్రివర్గ భేటీలో స్పష్టత వచ్చేటువంటి అవకాశం అని చెప్పేసి ఇక్కడ మనకు సాక్షి న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేడు మంత్రులతో సీఎం కీలక చర్చ అని చెప్పేసి ఇచ్చారు. సో నేడు క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది. సో దీనికి సంబంధించి స్థానిక ఎన్నికలకు సంబంధించి మనకు ఈ డేట్స్ వెలువడేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఎంతో కాలంగా వాయిదా పడుతూ వస్తున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలపై స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఈ అంశంగా పంచాయతీ శాఖ మంత్రి అయినటువంటి సీతక్క కావచ్చు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంకేతాలు ఇచ్చినట్టుగా మనం చూసాం. అయితే జూన్ నెలాఖరులోగా నోటిఫికేషన్ విడుదలవుతుందని చెప్పేసి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. సోమవారం జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో ఎన్నికల నిర్వహణ తేదీపై స్పష్టత వస్తుందని చెప్పేసి తెలిసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి బిఫోర్ మనకు నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు అయితే ఫైట్ చేస్తున్నారు. ఎన్నికల ముందు మనకి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇచ్చారో దాన్ని రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు అయితే ఫైట్ చేస్తున్నారు. సో దానిలో భాగంగా ఈ నెల 20న ఒక సమావేశం కూడా కండక్ట్ చేయబోతున్నారు. ఈరోజు జరగబోయేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగాలపై చర్చ ఉండాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. చాలా రోజుల నుంచి job calendar, revised job calendar ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది, కానీ ఇప్పటివరకు దానిపైన ఎటువంటి స్పష్టత లేదు. సో అటువంటి ఏదైతే ఈ క్యాబినెట్ మీటింగ్లో జాబ్ క్యాలెండర్పై చర్చించి దానికి అనుగుణంగా రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. చూద్దాం ఈరోజు ఈవినింగ్ వరకు మరి ఈరోజు జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో దీనిపైన చర్చ ఉంటుందా లేదా అనేది తెలిసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్ఎస్సి సిజిఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దాదాపుగా 14,000 వేకెన్సీస్ తోటి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియో కూడా చేస్తాం. ఈరోజు మనకు వెలుగు సక్సెస్లో ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సో ఈ ఏదైతే ఈ పేపర్ క్లిప్ ఉందో దీన్ని మన ఇన్స్టా పేజ్లో నేను పోస్ట్ చేస్తాను, అదే మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో ఉన్నటువంటి పోస్టులు ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి, ఇక్కడ చూసినట్లయితే మనకు దీనిలో ఈ జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్ కావచ్చు, స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్ గ్రేడ్ 2కి సంబంధించిన పోస్టులు కావచ్చు, ఇంకా చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ వీటి యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటూ ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. చాలా మంచి నోటిఫికేషన్ ఇది. జస్ట్ 100 రూపీస్ తోటి వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా వరంగల్, కరీంనగర్, హైదరాబాద్లో వీటికి సంబంధించిన సెంటర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు స్టేట్ లెవెల్లో ఎటువంటి నోటిఫికేషన్స్ లేవు కనుక మీరు వీటికి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు స్టెనోగ్రాఫర్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఎస్ఎస్సి నుంచి అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ స్టెనోగ్రాఫర్కి సంబంధించినటువంటి పర్టికులర్ క్వాలిఫికేషన్స్ కనుక మీకు ఉన్నట్లయితే దీనికి కూడా మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. దాదాపుగా 260 వేకెన్సీస్ తోటి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా ఇక్కడ మనకు ఒక సపరేట్ పేపర్ క్లిప్ కూడా మనకు వెలుగు సక్సెస్లో ఇచ్చారు. దాన్ని కూడా నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక నెక్స్ట్ విద్యుత్ సంస్థల్లో త్వరలో 5,368 ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఆల్రెడీ నిన్నటి న్యూస్ పేపర్లో కూడా అప్డేట్ అయితే చూసాం. మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి ఈ 5,368 ఉద్యోగాల భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందని చెప్పేసి ఇచ్చారు. ఈ మేరకు దీనికి సంబంధించి విద్యుత్ శాఖ అధికారులు కసరత్తు చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. దీనిలో మనకు ఇది ఎన్పీడీసీఎల్, అదేవిధంగా ఎస్పీడీసీఎల్ పరిధిలో దాదాపుగా ఎస్పీడీసీఎల్ పరిధిలో 2,000, ఎన్పీడీసీఎల్ పరిధిలో 2,170 పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి నిన్న కూడా మనం చూసాం. నేను పూర్తి దీన్ని ఏదైతే మనకు ఒక ఆర్డర్ ప్రకారం సెట్ చేసి, అంటే ఏ విభాగంలో ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఒక ఆర్డర్ ప్రకారం సెట్ చేసినట్టు ఒక పేపర్ క్లిప్ అయితే ఉంది. దాన్ని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు టీజీసీపీ గేట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఎవరైతే ఎంఎస్సీ కావచ్చు, ఎంఏ కావచ్చు, ఎంకామ్, ఎంబీఏ చేసేటువంటి ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు వీటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి ఇది ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ, తెలంగాణ, మహాత్మా గాంధీ, ఇంకా పాలమూరు, ఇంకా శాతవాహన, ఇట్లా రకరకాల యూనివర్సిటీస్లో మీరు ఎంఏ కావచ్చు, ఎంఎస్సి, అదేవిధంగా ఎంబీఏ, ఎంకామ్ లాంటి కోర్సెస్ చేయాలనుకుంటే 2025-26 సంవత్సరానికి సంబంధించినటువంటి మనకి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ ఇక్కడ ఇచ్చారు. ఈ నెల 18th నుంచి మీరు వీటికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మంత్ 17th వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి దీనికి సంబంధించిన వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీలైతే నేను పూర్తి పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి చూడండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. అండ్ ఇంగ్లీష్కి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఇక్కడ మనకు సేమ్ ఇక్కడ CGL notification సంబంధించి కూడా ఈరోజు మనకు ఈనాడులో కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి దీన్ని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నేడు జనగణన గెజిట్ నోటిఫికేషన్ అంటూ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం గతంలో కూడా 1 or 2 times చర్చించాం. వీటిని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. దేశంలో మనకు 15 ఏళ్ల తర్వాత చేపట్టబోయేటువంటి జనగణనకు సంబంధించినటువంటి గెజిట్ నోటిఫికేషన్ సోమవారం విడుదల కానుంది. ఇది మొత్తంగా 16వ అదేవిధంగా స్వతంత్రానంతరం చేపట్టబోయేటువంటి 8వ జనగణన. ఈ రెండు గుర్తుంచుకోవాలి. ఇది మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇది 8వది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే మొత్తం భారతదేశంలో మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 16వ జనగణన. సో దీనిపై ఆదివారం కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా సమీక్షించినట్లయితే చూడవచ్చు. రెండు దశల్లో జరగబోయేటువంటి జనగణన మనకు 2027 మార్చి 1వ తేదీ నాటికి ఇది పూర్తవుతుందట. ఈ డేట్స్ గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ అండి. ఈసారి జనగణనతో పాటు మనకు కులగణన కూడా చేపట్టబోతున్నారు. సో ఇందుకోసం మొత్తం 34 లక్షల మంది గణకులు కావచ్చు, సూపర్వైజర్లు, ఇంకా 1.34 లక్షల మంది సిబ్బంది పనిచేస్తారని చెప్పేసి ఇక్కడ జరుగుతుంది. ఈ నెంబర్స్ పైన కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు. మనకు వన్స్ ఈ జనగణన అయిపోయిన తర్వాత మనకు ఒక రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్లో ఉండేటువంటి ప్రాథమిక సమాచారాన్ని మనం మొత్తం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా మీరు ఈ 8, 16 అనేటువంటి గుర్తుంచుకోండి. ఎప్పటి వరకు కంప్లీట్ చేయబోతున్నారు? 2027 మార్చి 1 వరకు. ఇక్కడ నెక్స్ట్ భారత్ ఖాతాలో 24 పథకాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు థాయిలాండ్ పారా బ్యాడ్మింటన్ ఇంటర్నేషనల్ టోర్నీలో భారత ఈ పారా షూటర్లు, ఇది షూటింగ్ సంబంధించిన కూడా మొత్తం టోటల్గా 24 పథకాలు సాధించడం జరిగిందనమాట. సో ఇది గుర్తుంచుకోండి. దీనిలో 2 గోల్డ్ మెడల్స్ కూడా ఉన్నాయంట. సో ఇక్కడ డైరెక్ట్గా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇటీవల జరిగినటువంటి థాయిలాండ్ పారా బ్యాడ్మింటన్ ఇంటర్నేషనల్ టోర్నీలో భారత్ ఎన్ని పథకాలు గెలుచుకుందని చెప్పేసి అడగవచ్చు. 24 పథకాలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఇంకేమైనా కరెంట్ అఫైర్స్ మిస్ అయినట్లయితే నేను రేపటి వీడియోలో మీకు యాడ్ చేసి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ కోర్సెస్ చాలా తక్కువ ప్రైస్కే మనం అందిస్తున్నాం. ఒక్కసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ క్లాసెస్, టెస్టులు ఉంటాయి. చూసిన తర్వాతనే మీకు నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching.